పీలేరు మండలం గ్రామీణ ప్రాంతంలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న నిరుద్యోగ యువతీ యువకులకు పీలేరు శాఖ గ్రంథాలయంలో అన్ని పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలు అందుబాటులో ఉన్నాయని గ్రంథాలయ అధికారి అమర్నాథ్ తెలిపారు. నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
చెప్పండి, స్టార్ట్.
సో ఈ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా నేను ఒక విషయాన్ని మన నిరుద్యోగ యువతకు చెప్దాం అనుకుంటున్నాను. దూర సుదూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు ఎవరైనా కానివ్వండి, ఒక నిరుపేద విద్యార్థులు, మీరు బయట తిరగలేని వాళ్ళు, మీకు పుస్తకాలు కొనుక్కోలేని వాళ్ళు ఉన్నవాళ్ళు, మన గ్రంథాలయంలో ఉన్న ఇప్పుడున్న ఈ కాంపిటీషన్ పుస్తకాలు మేము సార్ మేము డైలీ ఉదయం నుంచి సాయంత్రం వరకు చదువుకుంటాము అని ఎవరైనా ఒక ఐదు మంది ఒక పది మందికైనా వచ్చారంటే మీకోసం నేను సపరేట్గా ఉదయం ఎనిమిది నుంచి రాత్రి ఏడు వరకు కూడా నేను మీకు ఒక రూమ్ నేను సపరేట్గా ఇస్తాను. మీరు అక్కడ పుస్తకాలు చదువుకోండి. మరీ పేద విద్యార్థులు అయితే పది మందికి కావాలంటే నేను ఫుడ్ అరేంజ్ చేస్తాను, నా సొంత నిధులతో నేను ఫుడ్ అరేంజ్ చేస్తాను. ఇలా కాకుండా పేద విద్యార్థులు స్టూడెంట్స్ ఎవరైనా వచ్చినప్పుడు గత సంవత్సరం కూడా అనౌన్స్ చేశాను, పది మంది విద్యార్థులకు మెంబర్షిప్ నా నిధుల నుంచి ఉచితంగా కూడా అందిస్తానని ప్రతి సంవత్సరం నేను చెప్తూనే ఉన్నాను. ఈ సంవత్సరం కూడా అందించడానికి సిద్ధంగా ఉన్నాను.